జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
సెప్టెంబర్ మాసం 9వ నెలలో అనగా మనకి భాద్రపద మాసంలో 1వ తారీఖు సోమవారము నవమితో మొదలుకొని 30వ తారీఖు మంగళవారము అష్టమితో పూర్తయ్యేటటువంటి ఈ మాసకాలం వ్యవధిలో మకర రాశి జాతకులైనటువంటి స్త్రీ పురుషులకి ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి విశేషమైనటువంటి విశ్లేషణలు, కొన్ని వివాహేతర సంబంధానికి సంబంధించినటువంటి ప్రేమలకి ఏ విధమైనటువంటి మార్పులు, అలాగే ఈ రాశి కలిగిన ప్రేమ ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ ఉత్తరాషాఢ నక్షత్రము 2 నుంచి 4 పాదాలు కలిగిన వారు, అలాగే శ్రావణ నక్షత్రం 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, ధనిష్ట నక్షత్రం 1 నుంచి 2 పాదాలు కలిగిన వారిని మనము ఈ మకర రాశి కలిగిన వారిగా పరిగణనలో తీసుకుంటాం. కాబట్టి వీరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యమైనటువంటి అంశంలో ఏదైతే ఈ రాశి కలిగినటువంటి వారికి అన్ఎక్స్పెక్టెడ్గా ప్రేమల్లో డ్రాప్ అయిపోవటము, మధ్య వారి చెప్పుడు మాటల వలన అన్ఎక్స్పెక్టెడ్గా మాట్లాడుతూనే ఏ నిర్ణయాలు ఎటువంటి సమస్యలు లేకోకుండా వదిలిపెట్టేయటము, తర్వాత ఏదైనా కొన్ని సిచ్యువేషన్ల వల్ల మనకు వేరే పనుల వల్ల కాస్త పట్టించుకునే దానిని కూడా మనసులో పెట్టుకొని ఈగోగా ఫీల్ అయ్యి తర్వాత విడిపోదామనుకునే పరిస్థితులు రావటము, తర్వాత కావాలని కొంతమంది మీ మధ్యలో లేనిపోయినటువంటి అనుమానాలు కలిగించి మీకు ఒకరికి ఒకరికి సంబంధం లేకుండా దూరం చేసేటటువంటి ప్రయత్నాలు ప్రత్యామ్నాయాలు జరగటము ఈ సమయకాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తద్వారాగా అటువంటి పరిస్థితిని సిచ్యువేషన్ని రాకోకుండా దానికి తగిన తగు జాగ్రత్తగా నడుచుకునే ప్రయత్నం చేసుకోవడం చాలా మంచిది. ఇక రెండో విషయం ఏమిటంటే, తమ ప్రేమని ప్రేమించిన వ్యక్తికి తెలియపరచడానికి కొంతమంది సమయ సందర్భాలను బట్టి, పరిస్థితులను బట్టి, ఎదుటివారి మూడు మైండ్ సెట్ను బట్టి కూడా మన విషయాన్ని రివీల్ చేసే ప్రయత్నం చేయాలి. కొంతమంది ఏంటంటే మనసు కనిపించిన వెంటనే మెసేజ్లు పెడతాం, వేరే వాళ్ళ ద్వారా చెప్పడం, లెటర్ రాసేయటం, లేకపోతే పక్క వారు మధ్య వాళ్ళ ద్వారా చెప్పడం, ఇటువంటి ప్రయత్నాలు కొంతమంది చేస్తుంటారు. ఏదేమైనా ఒక్కొక్కరికి ఒక్కొక్కరు విధమైనటువంటి తోసిన విధంగా వారి మనసులో ఉన్న భావాన్ని తెలియపరుస్తుంటారు. కానీ అది ఏ విధమైనటువంటి సమయాన్ని బట్టి తెలియపరిస్తే అది అనుకూలంగా మారుతుందో తెలియకుండా చేయటము కూడా అది ఫలితాన్ని సక్రమంగా సూచించదు. కాబట్టి వీరికి ఈ మాసంలో 7వ తారీఖు తర్వాత, అంటే సెప్టెంబర్ మాసం 7వ తారీఖు తర్వాత మీరు ఏదైతే విషయాన్ని తెలియపరచాలనుకుంటున్నారో అది మీరు డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా ఫోన్ ద్వారాగా తెలియపరిచే మార్గం కానీ, మెసేజ్ ద్వారా కానీ తెలియపరిచే మార్గం కానీ చేసుకోవటం మంచిది. దానివల్ల మీకు కూడా ఒక సమస్య నుంచి, ఒక సంకల్ప ప్రభావం నుంచి పూర్తిగా బయటపడేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. ఇక మూడో అంశం వచ్చేసరికి సహజంగా తమ ప్రేమలను పెద్దవాళ్ళకి చెప్పుకునే వారిలో కూడా ఒక సందిగ్ధం ఉండటం, చెప్పే ధైర్యం చేయలేకపోవటం, వాళ్ళకి తెలియకుండా చెప్పకుండా వీరు సొంత నిర్ణయాలు తీసుకొని నలుగురిలో నవ్వులు పాలు చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైతే మీ ప్రేమకు సంబంధించిన అంశం ఉందో అది మీ పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకోవటము ఈ సమయకాలం చాలా మంచి నిర్ణయం. కాబట్టి మీరు ఇష్టపడుతున్నాను, పలానా వ్యక్తిని ప్రేమిస్తున్నాను అన్నంతవరకు, అంటే పెద్దలు మెచ్చినటువంటి వివాహ విషయంలో వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకోకముందే మీ మనసులో ఉన్న ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నారన్న విషయం తెలియపరచటము, అది మీకు కుటుంబంలో ఎవరైతే చెబితే వినగలుగుతారో వాళ్ళ ద్వారా తెలియపరిచే మార్గం చేయండి. తప్పకుండా మీకు ఫలితం అయితే అనుకూలంగా ఉంటుంది తప్ప వ్యతిరేకత ఏమేం కాదు. ఇక చాలామంది కొంతమంది చెప్పేటప్పుడు చెప్పాలా వద్దని భయభ్రాంతులతో చెబితేనే ఉన్న విషయం అంతా తెలియపరచడం, చెప్పకపోతే మనసులో పెట్టుకుని సొంత నిర్ణయాలు తీసుకోవటం. ఏదేమైనా వివాహం అనేది పెద్దవాళ్ళకి సంబంధించిన అంశము, సమాజానికి సంబంధించిన అంశము. కాబట్టి కొన్ని విషయాలకి జాగ్రత్త, కొన్ని విషయాలకి కుటుంబీకులు తెలియపరచడం మంచిది. ఇక ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమకు సంబంధించిన అంశంలో ఇక నాలుగో పాయింట్ వారిగా మనం పరిశీలించినట్టయితే, గతకాలంలో ప్రేమాభిమానంగా ఉండి వ్యక్తిగత పరిస్థితుల వలన, పెద్దవాళ్ళు ఒప్పుకోకపోవటం వలన, ఇరువురు మధ్యన పరస్పరమైనటువంటి స్పందన కుదరకు విడిపోయి దూరం అయిపోయినటువంటి వారు ఎవరైతే ఉన్నారో, తర్వాత దూరం అయిపోయిన వారిని తిరిగి కలుసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వక బాధపడిన పరిస్థితులు ఏవైతే ఉన్నాయో ఆ తరహా సంబంధించిన వారు విడిపోయిన వారు తిరిగి కలవటానికి ఈ సమయకాలంలో చేసే పరిస్థితులు చాలా వరకు మీకు అనుకూలతలు ఏర్పడతాయి. తర్వాత కొంతవరకు దూరమైన వారు తిరిగి కలుసుకోవడానికి కూడా ఈ సమయకాలం చాలా చక్కగా అనుకూలిస్తుందని మాత్రం తెలియపరచవచ్చు. ఇక ఐదో అంశం వచ్చేసరికి భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి విషయంలో కొంతమంది అత్తామామల వలన, ఆడబిడ్డల వలన, తర్వాత కుటుంబంలో భార్యాభర్తలకి పరస్పరమైనటువంటి మనస్తత్వాలు కుదరకు కొన్ని కేసులని, గొడవలని, సమస్యలని ఇలా దూరమై కొట్లాటలతో, గొడవలతో పెద్దవాళ్ళ నుంచి సఫర్ అవుతూ కోర్టు సమస్యలంటూ తిరిగేటటువంటి కొంతమంది భార్యాభర్తల మధ్య ప్రేమలు, మరి కొందరిలో పరస్త్రీ అని, పరాయి వ్యక్తి స్నేహం అని, తర్వాత భార్యకి భర్తకు మధ్య సన్నిహితం, సంకల్పం సరిగా లేకపోవటం, పరుల యొక్క మార్గాల స్థితిగతులు వాళ్ళ జీవితాల్లోకి రావటం, దానివల్ల కొన్ని సమస్యలు ఇబ్బందులు పడుతూ వేదన పడుతున్నటువంటి ప్రభావాలు జరగటం, ఈ తరహా సంబంధించిన విషయాలు కొన్ని. ఇలా ఏదేమైనప్పటికీ కొన్ని కేసులు, గొడవలు, సందిగ్ధమైనటువంటి పరిస్థితుల మధ్య తిరుగుతూ ముందుకు వెళ్తున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో ఈ పరిస్థితులన్నిటి కూడా ముఖ్యంగా ఈ సమయకాలంలో వీరికి ఒక మంచి సత్ఫలితాన్ని ఇవ్వటము, మంచి అనుకూలతను ఏర్పడటము, తర్వాత వీరి దూరమైనటువంటి భార్యాభర్తలు కూడా కలుసుకోవడానికి కొన్ని పరిస్థితులు కూడా అనుకూలించడం కూడా తప్పకుండా జరుగుతుంది. ఇక ఫైనల్ సబ్జెక్ట్ వచ్చేసరికి కొన్ని వివాహేతర సంబంధించినటువంటి అంశం కానీ, యువతి యువకుల మధ్య, ప్రేమికుల మధ్య జరిగేటటువంటి ఒక ముఖ్యమైన అంశం కానీ ఏంటంటే, కొంతమంది వివాహేతర సంబంధం కలిగినటువంటి వారిలో పరిస్థితుల కారణం వల్ల, వ్యక్తిగత పరిస్థితుల వలన కొంతమందితో పరిచయాలు ఏర్పడి ఆ పరిచయాలు కాస్త ఫిజికల్ రిలేషన్గా ఏర్పడటము, అటువంటి అవసరాల సిచ్యువేషన్లు రావటము, వాటిలో వాళ్ళు పడిపోయి బయటికి రాలేక అదే సమస్య గురించి వాళ్ళు ఆందోళన వేదన పడటము, తర్వాత వారితో ఇష్ట ప్రభావాలు ఏర్పడిన తర్వాత కొంతకాలం ట్రావెల్ చేసి ముందుకు వెళ్ళిన తర్వాత మధ్యలో అర్ధంతరంగా వదిలేసి వాళ్ళని అన్ని విధాలుగా అన్నీ పోగొట్టుకున్న తర్వాత ఏ వైపునా కూడా వాళ్ళని పూర్తిగా ఒక సంకల్పంలో లేకోకుండా పూర్తిగా అర్ధంతరంగా విడిచేసి ఆ సమస్య వల్ల బాధపడేటటువంటి వారిలో కానీ, కొంతమంది యువత యువకులలో ఉద్యోగాల దగ్గర, ఈ స్టడీస్ దగ్గర, తర్వాత సాఫ్ట్వేర్ ఫీల్డ్లోను, IT రంగాల్లోనూ, కొంతమంది గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ, బంధుమిత్రుల్లోనూ అక్కడ పరిచయమైన యువకులతోటి యువత యువకుల్లో పరిచయాలు ప్రేమగా మారి పెళ్ళిళ్ళు చేసుకుందాం అనుకోవటం, తీరా కొన్ని కొన్ని పరిస్థితులు స్నేహాలు ఏర్పడిన తర్వాత కొంతకాలం గడిచాక మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోలేదు, కుదరదని చెప్పి ఈ రకంగా దూరం అవటము, ఈ తరహా సంబంధించిన సమస్యలన్నీ కూడా ఈ సమయకాలంలో ఇందాక నేను చెప్పినట్టుగా వివాహేతర సంబంధించిన సమస్యలు కానీ, ఈ తరహా సంబంధించిన సమస్యలు కానీ, ఈ రెండు కేటగిరీల వారికి ఈ సమయకాలము చాలా చక్కగా అనుకూలించటము, వారు పడుతున్న సమస్య నుంచి బయటికి రావటము, ఏ సమస్య వల్ల అయితే గత కొంతకాలంగా వారు వేదన పడుతూ ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియక ఇబ్బంది పడుతున్న వారికి కూడా ఈ సమయకాలము ఒక సంకల్ప ప్రభావం, ఒక అనుకూలత, ఒక వారి సమస్య నుంచి వారు బయటపడేటటువంటి ఒక మార్గదర్శకతమైనటువంటి స్థితిగతి పూర్తిగా ఏర్పడటం జరుగుతుంది. అదే మాదిరిగా చాలామందిలో కూడా వాళ్ళ వ్యక్తిగత జాతకాల సమస్యల వల్ల కొన్ని సమస్యలు వచ్చేది కొన్ని అవుతే, కొంతమంది చెడు ప్రయోగాలు, తాంత్రిక పూజలు, తామసిక మంత్రాలు, వశీకరణాలు, మరుగుమందులు, లేనిపోయిన చెప్పుడు మాటలు చెప్పి ఇలా ప్రయోగాలు చేయటం వల్ల కూడా వారికి అనుకూలంగా ఉండాల్సిన వారు వ్యతిరేకంగా మారటము, వారికి ప్రేమగా ఉండాల్సిన వారు వారి మీదకి రివర్స్ అవ్వటము, ఎంతో కాలంగా ఇష్టంగా ఉన్నవారు కూడా ఒకరికొకరి సంబంధం లేకుండా విడిపోవటము, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఎక్కువ అవుతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా కొంతమంది సమస్య పదే పదే మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా అది తీరట్లేదు అంటే దాని దారి అది కాదని అర్థం. అలాగే ఒక సమస్యని మీరు ఒక వ్యక్తిని, ఒక స్త్రీని పొందటానికి కొన్ని ప్రయత్నాలు చేసినా అవ్వట్లేదు అంటే మీ నుంచి దూరమైన వాళ్ళు వ్యక్తిగతంగా దూరం అయ్యారా, ఏదైనా ప్రభావాల వల్ల దూరం అయ్యారా, అది కూడా తెలుసుకోలేకపోతే కూడా ఒక్కోసారి సమస్య మీకు తీరదు. కాబట్టి ఆ తరహా సంబంధించిన ఏదైనా సమస్య ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే మీరు కింద కనబడుతున్న నంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించినట్టుగైతే 100% మీ సమస్యకు పరిష్కారం చేయటం తెలియజేయబడుతుంది. ఒకటి. ఇంకా నెక్స్ట్ రెండో అంశం ఏంటంటే, సహజంగా మనము ఈ ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలలో ఒక్కొక్క మాసకాలంలో అన్ఎక్స్పెక్టెడ్గా మీకు తెలియకుండానే కొన్ని ముఖ్యమైన విషయాలను కూడా తెలియపరచడం జరుగుతుంది. ఆ విషయాలను తెలుసుకొని తగు జాగ్రత్తగా మీరు నడుచుకోవడానికి కూడా తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి ప్రయత్నం కూడా చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.